సొలొమోను ఏం కోరుకున్నాడంటే ఇక్కడ ఒకటో రాజులు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప కోరిక అండి పిల్లారా. ఈ లోకంలో ఉన్న వాటిని కోరుకోవాలా, ఈ లోకంలో ఉన్నతమైనవి కోరుకోవాలా, ఈ లోకంలో గొప్ప స్థితిని కోరుకోవాలా, ఈ లోకము ధనాన్ని కోరుకోవాలా, ఈ లోకము ఏది కోరుకోవాలా? ఏం కోరుకున్నాడు? నీ ప్రజలు నీ ప్రజలు వారికి న్యాయం తీర్చడానికి, వారు న్యాయంగా ఉండటానికి, న్యాయ జీవితం జీవించడానికి ఏం కావాలో అటువంటి న్యాయాన్ని నాకు దయచేయి, న్యాయమైన మనసు నాకు దయచేయి, నీ ఆత్మ నాకు దయచేయి అని అడిగాడండి. ఎవరు? సొలొమోను. కాబట్టి ప్రియులారా, మరి అతని మనస్సు దేవునికి తెలుసు. న్యాయాన్ని కోరుకున్నాడు. ఈ లోకంలో నువ్వు ఏ ఉద్యోగం చేసినా, ఏ పదవి చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఎక్కడ ఏ వ్యవసాయం కానీ ఏ పనులు కానీ చేసినా న్యాయం ఉండాలి, న్యాయం ఉండాలి. న్యాయం లేకుండా మనం ఏది చేసినా అదంతా కూడా వృధా అయిపోతుంది. న్యాయ జీవితం కావాలి. న్యాయంగా జీవించడానికి మనం దేవుని శక్తిని కోరుకోవాలి. మనంతట మనంగా న్యాయంగా ఉండాలి, న్యాయంగా జీవించాలి అనుకున్నా అది రాదు. ఎందుకంటే న్యాయం అన్నది దేవుని సొత్తు, దేవుడు ఇవ్వాలి. దేవుని ఆత్మచేతే అది మనకు వస్తుంది. దేవుడు ఆ న్యాయాన్ని మనకి ఇవ్వకపోతే న్యాయంగా జీవించలేము, న్యాయంగా వ్యాపారం చేయలేము, న్యాయంగా ఉండలేము, న్యాయంగా సంపాదించలేము. అంతా అన్యాయమే. అన్యాయంగా సంపాదించిన సొమ్ము ఎటుపోతుందో ఎవరికీ తెలియదు. పోయేదంటే పోత ప్రియులారా, నిలవదు. మరి ఈ లోకంలోనూ అన్యాయంగా సంపాదించిన ధనము నిలవదు. మరి నీ జీవితం అయిపోయిన తర్వాత దేవుని రాజ్యము దొరకదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మనకేం కావాలి? న్యాయం కావాలి, న్యాయమైన జీవితం కావాలి.